Denduluru నియోజకవర్గంలోని Pedavegi మండలంలో ఉన్న MunduruSociety ఆవరణలో ఈ నెల 12వ తేదీ ఆదివారం మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ముండూరు విశాల సహకార పరపతి సంఘం చైర్పర్సన్ కొడకళ్ళ శివమణి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దెందులూరు శాసనసభ్యులు ChintamaneniPrabhakarRao ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం మెగా ఉచిత వైద్య శిబిరంలో విజయవాడకు చెందిన CentiniHospital డాక్టర్ల బృందంచే వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రముఖ వైద్యులు కాగిత కృష్ణచంద్, కాగిత రాకేష్లచే రోగులకు ఉచిత పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఆపరేషన్లు చేసే విధంగా ప్రణాళికబద్ధంగా శాసనసభ్యులు చింతమనేని ఆదేశాలతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
నమస్కారం అండి. ఏదైతే మండూరు విశాల సహకార పరపతి సంఘం నుంచి మా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లోనే ఫేమస్ హాస్పిటల్ అయిన విజయవాడ CentiniHospital నుంచి ఎవరైతే ప్రముఖ కార్డియాలజిస్ట్, అదేవిధంగా కాగిత కృష్ణచంద్ర గారు, గోల్డ్ మెడలిస్ట్ MD DM, గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా స్టంట్లు కానీ బైపాస్ సర్జరీలు కానివ్వండి, ఎటువంటి సమస్య ఉన్నా గుండెకు సంబంధించి 100కు 100% అరవకగా ట్రీట్మెంట్ ఇప్పించే ఏకైక డాక్టర్ మన కాగిత కృష్ణచంద్ర గారు. అదేవిధంగా బ్రెయిన్కి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా తలనొప్పే కానివ్వండి, పక్షవాతమే కానివ్వండి, మైగ్రేనే కానివ్వండి, మన బ్రెయిన్కి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా బ్రెయిన్లోనే ఇవాళ గోల్డ్ మెడలిస్ట్ అయిన కాగిత రాకేష్ న్యూరో సర్జన్ గారు ఇద్దరు కార మేము మా సొసైటీ పరిధి నుంచి మేము ఉచిత క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్లుండు ఆదివారం 12వ తారీఖు ఉదయం 9 గంటలకి డాక్టర్ కాగిత కృష్ణచంద్ గుండె డాక్టర్ గారు, అదేవిధంగా డాక్టర్ కాగిత రాకేష్ గారు న్యూరో సర్జన్ గారు ఇద్దరు కార మా MunduruSociety బ్యాంక్ ఇచ్చేస్తున్నారు. అందువల్ల ఎవరైతే మా సొసైటీ పరిధిలో ఉన్న గ్రామ ప్రజలు, రైతులు ప్రతి ఒక్కరు కార గుండెకు సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా, బ్రెయిన్కి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కార పరీక్షలు చేయించుకుని మనం ఆహ్లాదకరంగా మంచిగా ఆరోగ్యంగా ఉండడం కోసం మేము ఒక కార్యక్రమంగా MunduruSociety నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి కార బీపీ కాడ నుంచి, షుగర్ కాడ నుంచి, ఈసీజీ, గుండెకు సంబంధించిన ఈసీజీ, అదేవిధంగా గుండెకు సంబంధించిన స్కానింగ్ కాడ మేము ఉచితంగా పరీక్షలు చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కాడ ఆరోగ్యంగా ఉండడం కోసం మేము ఈ యొక్క పరీక్ష అన్ని చేపిస్తున్నాం. అదేవిధంగా బ్రెయిన్కి సంబంధించిన కూడా మన కాగిత రాకేష్ గారు బృందం, వైద్య బృందం ఆధ్వర్యంలో రేపు అన్ని చేస్తారు. దాన్ని ప్రతి ఒక్కరు కాడ మా సొసైటీ పరిధిలో ఉన్నవాళ్ళు కానివ్వండి, బయట నుంచి వచ్చేవారు కానివ్వండి, అందరూ సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరు కాడ టెస్టులు చేయించుకుని ఆరోగ్యవంతంగా ఉండాలని ప్రతి ఒక్కరు కాడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ మనం చేసుకుంటూ ఇట్లు ముండూరు విశాల సహకార పరపతి సంఘం చైర్పర్సన్.